వదిలిపెట్టి మారుతా ఆడింది చూడండి, కాకరకాయలు తెంపుతుంది. ఈ పాప ఏమో మిషన్ ఎక్కుతుంది చూడండి. పావురాలేమో ఒక్కటే ఉన్నాయి. సో ఏం చేస్తుందో చూద్దాం రండి. చూడండి, కాకరకాయలు తీసుకొస్తుందంట, కాకరకాయలు తెంపుతుంది మార్త.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
పండైనాయి కదా? పండైనాయి.
ఒక్కటే చిన్నది పండైంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు కూడా కాకరకాయలు తెంపే వీడియో పెట్టొచ్చు కదా, మీరు ఇంట్లో కాకరకాయలు మా చెట్టు అని చెప్తూ ఉంటారు కదా అని చాలామంది కామెంట్ల ద్వారా చెప్పారు. సో లైవ్లో కూడా చాలామంది అన్నయ్య వాళ్ళు అడిగారు. సో చూడండి, మళ్ళీ మా అత్త ఇంతకంటే ఎక్కువ ఇందాక తెంపించిన తీసుకొని వెళ్ళింది ఆమె షాప్ దగ్గరికి, అంటే కొయ్యడానికి ఇంటికి తీసుకొస్తా కోసుకొని తర్వాత నాకు చేసి అన్నది. సరే అని చెప్పిన. మళ్ళీ చూడండి, ఆమె పోయిన తర్వాత ఇన్ని గణం తెంపినాను. చూడండి, మా చెట్టు ఇంత పెద్దగా ఉంది చూడండి చెట్టు అయితే. సో మేము వేయలేదండి చెట్టుని. అదే కాకరకాయ ఏమైనా చేసుకున్నప్పుడు తినిన ప్లేట్స్ని కడుగుతాం కదండి, నీళ్ళు ఏమన్నా ఇక్కడ సైడ్ పోస్తాంలేండి మేము. సో అందు గురించి అవి విత్తనాలు అలాగే పాకి ఇగోండి చెట్టు మొత్తం ఇంత పెద్దగా ఉంది. సో మరి మా చెట్టు కాకరకాయలు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye, next వీడియోలో కలుద్దాం.